ఇప్పుడు ఇప్పుడు దాదాపుగా మనకి చాలా వందల మందిలోనే వచ్చారు. మళ్ళీ ఇంకా ఎక్కువ మనకి నెక్స్ట్ ఉమెన్స్ డే చేసుకునేటప్పుడు ఇలా కూర్చోవడం ఉండదండి. ఆ రోజు ఎగడమే ఉంటది. ఈ రోజంటే పద్ధతిగా గుడిలో చేస్తున్నాము. అది స్వామివారి ముందు, అమ్మవారి ముందు మనం అందరము కూడా అమ్మదాసులుగా స్వామి దాసులుగా ఉండాలి కాబట్టి ఇంత పద్ధతిగా ఉన్నాము. అదే విధంగా గాజులు వేసుకున్న తర్వాత మనకి ఫ్రెండ్షిప్ బాండింగ్ పెరిగిన తర్వాత అప్పుడు అందరూ ఒకరికొకరు కుంకుమ పెట్టుకున్నారా? ఆ తర్వాత కొంచెం గంధం అంటించుకోండి. ఒకరికొకరు గంధం అంటించుకోండి. ప్లేట్లలో గంధం ఉందండి. అంటే ఇదంతా చేసేటప్పుడు ఒకరి కళ్ళల్లో ఒకరు తప్పకుండా చూసుకోవాలి ప్లీజ్. ఎందుకంటే ఏడు అడుగులు నడిస్తే
అందరినీ తీయాలి కదా. లైవ్ లైవ్ నడుస్తుంది ఇది, లైవ్ ఇది.
కుంకుమ పెట్టుకున్నాక గంధం పెట్టుకున్నారండి. ఒకరి కళ్ళల్లో ఒకరు చూసుకోవాలి.
చేతికి వేసుకోండి, గాజులు వేసుకోండి.
మార్చి మనకి మార్చి ఉమెన్స్ డే నాటికి ఇంతమంది కాదండి, డబల్ డబల్ రావాలి మనకి.
ఫాస్ట్ ఫాస్ట్.
అందరూ కూర్చోండి. ఇంకా ఇప్పుడు లేటుగా వచ్చిన వాళ్ళకి తప్పకుండా పసుపు కుంకుమ గాజులు అందించే పంపిస్తానండి నేను. ఇక్కడ స్నేహితులు అండి, మనం స్నేహితులం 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 స్నేహితులు కాదు. ఇప్పుడు మనం జరిపేది స్నేహితుల పండుగ మాత్రమే. అది కూడా కొంచెం సాంప్రదాయంగా చేసుకుంటున్నాం మనం స్నేహితుల పండుగని. సాంప్రదాయ సనాతన ధర్మంలో సనాతన పద్ధతిలో చేసుకుంటున్నాము. దీనికి ప్రతి ఒక్కరు కూడా సోదరి మనులు కూడా మనకి సహకరిస్తున్నందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. పసుపు కుంకుమ పెట్టుకోవడం అయిపోయిందండి. అందరూ ఇప్పుడు మనకి పసుపు అయిపోయింది, కాలా అయిపోయింది కదా, కాలా పెట్టుకున్నారు కదా, ముందుగానే పెట్టుకున్నాం మనం. అదేవిధంగా కుంకుమ అయిపోయింది, గంధం అయిపోయింది, అవునా కాదా? ఆ తరువాత ఒకరికొకరు గాజుల అలంకరణ చేసుకోండి. ముందు శ్రీ మాత్రే నమః అనుకోండి. ఎవరి దేవుడులను వాళ్ళు మనసులో స్మరించుకోండి. నాకు ఇష్టమైన దేవుడు వెంకటేశ్వర స్వామి, అమ్మగారు, అలా
ఇది లైవ్ నడుస్తుందిరా. వేసుకో మీ పని మీరు కానివ్వండి.
భానుమతి గారు, భానుమతి గారు ఎక్కడున్నారు? భానుమతి గారు టూ సిక్స్ ఉన్నాయండి గాజులు వస్తున్నాయి. టూ సిక్స్ అక్కడ భానుమతి గారి దగ్గర ఉన్నాయి, తీసుకోండి. వస్తున్నాయండి ఇప్పుడు మనకి అనుకున్నాం కదా. నేను అందుకోసమే చెప్తున్నానండి, రోజుకు మీకు ఇసుక పుట్టేటట్టు రోజుకు పదిహేను ఇరవై రికార్డులు వాయిస్ రికార్డులు పెడుతున్నాను. ఎందుకంటే పసుపు కుంకుమ గాజులు అంటే ప్రతి ఒక్కరికి కూడా ఆశ ఉంటుంది. మనం పది ఆమెట వెళ్ళి కూడా పసుపు కుంకుమ కోసం వెళ్తామండి. కనుక ప్రతి ఒక్కరు స్పందించండి అమ్మా, స్పందించండి. మేము బతిలాడి బతిలాడుకుంటున్నా మీ అందరినీ ప్రతిరోజు బుజ్జగిస్తున్నాను. అరే గాజుల సైజు పెట్టండి అమ్మా, గాజుల సైజు పెట్టండి అమ్మా అంటే ఈ రోజు వరకు కూడా గాజుల సైజులు పెట్టడం జరుగుతుంది. శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః. మా ఫ్రెండ్షిప్, ఇక్కడ ఫ్రెండ్షిప్ బాండింగ్ అనేది మీకు నాకు చెప్పడం రాలేదు, కానీ ఇక్కడ ఫ్రెండ్షిప్ బాండింగ్ పెరగడం ద్వారా మనకి చాలా లాభాలు ఉన్నాయి. లాభాలంటే డబ్బు పరం కాదండి, మనసు మన మాట మంచితనంతో ఫ్రెండ్షిప్ బాండింగ్ పెరగడం ద్వారా మనకి. మాట్లాడొద్దండి ప్లీజ్, మాట్లాడొద్దు. గాజులు వేసుకున్న తర్వాత మనకి సందడి చేసే టైం ఉంది, సందడి చేసే టైం ఉందండి మనకి. చిరునవ్వులు నవ్వుతూ వైదేహి గారు చక్కగా కూర్చున్నారు అమ్మవారిలాగా. పర్వీన్ గారు ఎక్కడున్నారు? పర్వీన్ పర్వీన్ అండి, అసలు నాకు ఒక మంచి ఫ్రెండ్ అయిందండి, చాలా మంచి ఫ్రెండ్, బెస్ట్ ఫ్రెండ్ అండి. ఈ సంవత్సరం అంటే ఈ నెలలో నాకు దొరికినటువంటి బెస్ట్ ఫ్రెండ్ పర్వీన్ గారు. అంటే ఇలా ఫ్రెండ్షిప్ మనకి బంధం అనేది పెరుగుకుంటూ పోతే ఊరు వాళ్ళ స్నేహితులు ఉంటారంట. ఒక పర్వీన్ గారిని చూడండి ఒకసారి. ఇలా మనకి స్నేహితుల బంధం పెరుగుతూ ఉంటూ పోతే ఎక్కడ పోయినా మన బంధమే నిలబడి, ఇక్కడ నుంచి ఫోన్ కొడితే హైదరాబాద్ లో ఉన్న, వరంగల్లో ఉన్నా మనం ఇక్కడ నుండి ఫోన్ కొడితే పని అయిపోవాలండి. అక్కడ మన ఫ్రెండ్స్ కి ఏదైనా అవసరం ఉందనుకోండి, ఇక్కడ నుంచి ఫోన్ కొడితే అక్కడ నుంచి వాళ్ళు చేస్తారు. అలా బంధం చేసుకోవాలి మనం. ఒరే అప్పుడు అక్షంతలు వేసుకుంటారా?
ఇక్కడ గాజులు వేసుకున్న తర్వాత గాజులు వేసుకున్న తర్వాత మనకి హారతి వెలిగిద్దాం ఒకసారి. రాయల కృష్ణవేణి గారు, రాయల కృష్ణ రాయల కృష్ణ ఎవరు మన మన అందరికీ సుపరిచితురాలు, మనందరికీ సుపరిచితురాలు ఈ శక్తి. ఒకరికొకరు ఫ్రెండ్షిప్ బాండింగ్ తెలుసు కదా, ఫ్రెండ్షిప్ బాండింగ్ పెట్టుకుని వీడియోస్ కూడా తీయండి. ఫ్రెండ్షిప్ బాండింగ్ అందరు గోరెంటాకు కూడా పెట్టుకొని వచ్చారు కదా మీరు. ఫ్రెండ్షిప్ బాండింగ్ పెట్టిన తర్వాత ఇంకొకటి చెప్తాను, అది కూడా ఫోటో వీడియో రావాల్సిందే. ఇవాళ గ్రూప్ మన గ్రూప్ గాజుల గ్రూప్ మొత్తం దద్దరిల్లాలి, నైట్ నిద్ర లేకుండా చూడాలి. ఫ్రెండ్షిప్ బాండింగ్ ఒకరికొకరు ఫ్రెండ్షిప్ బాండింగ్. ఇంకా వీడియో తీయండి, ఒకటి ఇంకా వీడియో తీయండి, తీసుకోండి, తీయండి. నాగరాజు గారు ఎక్కడున్నారు? నాగరాజు గారు అన్ని లైన్లు ఒక్కసారి. నాగరాజు గారు, నాగరాజు గారు, భానుమతి, హాయ్ ఫ్రెండ్స్. మన లేడీస్ అందరి కోసం కూడా చెల్లి అనుకోండి, కూతురు అనుకోండి, స్త్రీ అంటే మనందరి పేరు మీద పెట్టింది. స్త్రీ తెలుగు ఛానల్ అని పెట్టింది. మనందరికీ సుపరిచితురాలు, మనందరికీ తెలుసు, మన కోసమే పెట్టింది. ఎక్కడ పోయినా వంద మంది ఉన్నా కానీ ఫోన్ మాట్లాడి నిద్రలో ఉన్నాడేమో అనుకుంటాను. అందరు పెట్టారా? ఫ్రెండ్షిప్ అని పెట్టారు అందరూ. ఫ్రెండ్షిప్ గుర్తు పెట్టుకొని వీడియోస్ కూడా తీసుకొని తీయండి. మా నాగ నాగరాజు గారు పోయారు. నాగరాజు గారు, అరే మీకు వీడియో వస్తుంది, అందరూ ఇలా ఫ్రెండ్షిప్ బాండింగ్ పెట్టుకోండి, మనకి కెమెరా వస్తుంది. ఇక్కడ చక్క పెట్టారా ఒకసారి చూడండి, ఫ్రెండ్షిప్ బాండింగ్ వీళ్ళ మధ్యలో గట్టిగా ఉంది, ఫెవికాల్ బాండింగ్ లాగుంది. అందరికీ మనకి కెమెరా వస్తుందండి, వీడియో తీయండి. నారాయణ గారు, నారాయణ గారు అందరినీ వీడియో తీయండి, లైన్ వీడియో తీయండి. ఒక ఐదు నిమిషాలు లేట్ అయినా కానీ ఈ పండుగ కరెక్ట్ చేసుకున్నామండి. మన ఖమ్మం జిల్లా మహిళలను చూసి అన్ని జిల్లాలు కూడా చేసుకోవాలి. ఆదర్శంగా మన ఖమ్మం జిల్లా మహిళా సోదరీమణులందరూ కూడా నిలవాలి. అన్ని మనకి జాకెట్ లాగా కట్టుబడుకోవడమే కాదు, గాజులు వేసుకోవడం కూడా ముందుండాలి. ఒకరికొకరు షేక్ హ్యాండ్ ఇచ్చుకుంటాం కదా, మన ఇంగ్లీష్ లో ఇచ్చుకుంటాం కదా షేక్ హ్యాండ్, నమస్కారం లేకుండా. అది ఇప్పుడు ఫ్రెండ్షిప్ బాండింగ్ అంటారు. తొండే తడవద్దండి, మంచిగా వీడియో తీస్తున్నారు, వీడియో తీస్తూ వస్తున్నారు. ఒక్క పది నిమిషాలు లేట్ అయినా కానీ ఈ సంతోషం కోసమే మనం పది రోజుల నుంచి ఎదురు చూస్తున్నాము. కార్తీక మాసం మొత్తం దీపాలు.